అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. అన్వేష్ ఏ సోషల్ మీడియా ఓపెన్ చేసినా సరే అన్వేష్ గురించి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో నిజంగా అతను ఏమన్నా పెద్ద గొప్ప వ్యక్తి అంటే గొప్ప వ్యక్తి కాదు. అతను మాట్లాడినటువంటి విధానం అతన్ని నాశనం వైపుగానే అతను అహంకార భావంతో కానివ్వండి, అతను దుందుడుకుతో కానివ్వండి వెళ్తూ ఉన్నారు. సో అతను ఒక వీడియో చేసి ఏవైతే బత్తాయిలు ఉంటాయో ఆ బత్తాయిలు ఈ కాషాయ రంగు వాళ్ళ గురించి అని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్గా డీజేపీని టార్గెట్ చేస్తూ ఒక వీడియో చేయడం జరిగింది. సో దాని మీద ఏంటంటే ఇప్పటి వరకు కూడా కొంతవరకు ఆయన మీద కేసులు పెట్టడం జరిగింది. విజయవాడలో కానివ్వండి, వైజాగ్లో కానివ్వండి, కొన్ని చోట్ల కేసులు పెట్టడం ఇదంతా కూడా జరిగింది. సో ఇక్కడ ఆయన పోయి పోయి డీజేపీ పార్టీతో పెట్టుకుంటా ఉన్నాడు. ఖచ్చితంగా డీజేపీలో ఉన్నటువంటి కేంద్ర పెద్దలు ఇన్వాల్వ్మెంట్ అవుతూ ఉన్నారు. సో అది ఎందుకంటే ఆల్రెడీ అమిత్ షా వరకు కూడా అమిత్ షా గారి వరకు కూడా ఈ విషయం అనేది వెళ్ళింది. అతను మాట్లాడినటువంటి సీతమ్మ వారి గారి గురించి ఈ విధమైనటువంటి విదేశాల్లో ఉండి మాట్లాడుతూ ఉన్నాడు, హిందూ దేవుల్ని కించపరుస్తూ ఉన్నాడని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి బండి సంజయ్ ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారాగా అమిత్ షా గారికి విషయం వెళ్ళింది. ఆల్రెడీ తెలంగాణ పోలీసులు అతని ఇన్స్టాగ్రామ్ని మీరు అతను ఎక్కడున్నాడో అతని ఈమెయిల్ ఐడి పెట్టండి, అతని కదలికలు మాకు తెలియజేయండి అని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి సజ్జనార్ గారికి ఇన్స్టాగ్రామ్కి ఒక మెయిల్ కూడా పంపించడం జరిగింది. సో దాని వివరాలు కూడా వస్తూ ఉన్నాయి. సో ఇక్కడ నరేంద్ర మోడీ గారు అలాగే అమిత్ షా గారు వీళ్ళిద్దరూ తలుచుకుంటే ఖచ్చితంగా విదేశాల్లో ఉన్న అధపాతాలను ఉన్నా సరే అన్వేషణ తీసుకొచ్చి అరెస్ట్ చేసి అతనికి తగినటువంటి బుద్ధిని చెప్పే విధంగానే ఉంది. ఎందుకంటే అతను ఒక వన్ సైడ్ ధోరణిలో నేనే పెద్ద గొప్పవాణ్ణి, ఫాలోవర్స్ ఉంటే ఎంత పోతే ఎంత అని చెప్పేసి మాట్లాడుతూ జరుగుతోంది. అలాగే ఇక్కడ డీజేపీ పార్టీని కూడా తీసుకొచ్చి కాషాయ రంగు వేసుకున్నటువంటి వాళ్ళు దేశాన్ని దోచేస్తూ ఉన్నారు, వాళ్ళ మీద నేను యుద్ధం చేస్తానని చెప్పేసి ఆయన మాట్లాడటం జరుగుతోంది. ఇప్పటికే అనేక వివాదాల్లో చుట్టుకున్నటువంటి అన్వేష్ ఖచ్చితంగా బీజేపీ పార్టీని గురించి మాట్లాడితే ఎక్కడున్నా సరే తీసుకొచ్చి ఆయన్ని అరెస్ట్ చేసి లోపలేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ అతను చేసినటువంటి పెద్ద తప్పు ఏదైనా ఉందంటే గరికపాటి గారిని తిట్టడమో లేకపోతే శివాజీ గారిని తిట్టడమో ఇదంతా కాదు. ఎవరైతే మన హిందూ దేవులుగా పిలబడే సీతాదేవి గారు ఆమెని ఉద్దేశించి మాట్లాడినటువంటి ఒకే ఒక్క కారణంతో ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా అన్వేష్ మీద కనపడితే ఏ విధంగా అతని మీద చర్యలు ఉంటాయో అంతటి భావోద్వేగం అనేది మన వాళ్ళలో కనిపిస్తూ ఉంది. సో ఏంటంటే అతను చాలా జాగ్రత్తగా అతని అకౌంట్స్ కానివ్వండి, ఇండియాలో ఏమీ లేకుండా అన్నీ కూడా విదేశీ ట్రాన్స్ఫర్ల మీద ఇదంతా కూడా చేసుకుంటూ అతను ఇండియాకి రాను అనే విధంగా అతని వీడియోల్లో మాట్లాడటం జరుగుతుంది. సో అతను పుట్టిందే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో. ఖచ్చితంగా ఈరోజు కాకపోయినా ఏ రోజైనా సరే అతను మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేసి ఏ విధంగా ట్రీట్ చేస్తారో అప్పటికొందుకు ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే అమిత్ షా గారు రేపో మాపో ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకుంటారు. సీరియస్గా తీసుకుంటే అతను లండన్లో ఉన్న, ఇంగ్లాండ్లో ఉన్నా, లేకపోతే ఇంకో దేశంలో ఉన్న, ఎక్కడున్నా సరే విదేశీ శాఖ మినిస్టర్లతో మాట్లాడి ఖచ్చితంగా ఆయన్ని వెనక్కి తీసుకొచ్చి ఆయనకి ఖచ్చితంగా బుద్ధి చెప్పే ప్రయత్నాలు కూడా అతి తొందరలోనే జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అతను అహంకార భావంతో మాట్లాడటం జరుగుతూ ఉంది.